Welcome to Star nine News.
Nellore జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం గ్రామంలో కొవ్వూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామ నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి ys jagan mohan reddy అని, ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకుడు డబ్బున్న వాళ్ళని నియోజకవర్గంలో పెట్టి డబ్బు మూటలతో నాయకులను, ప్రజలను కొనడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. నెల్లూరులో నా ఇల్లు ఉంది, నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. నా ఇంటికి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడే సంస్కారం ఉన్న కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం అని అన్నారు. ప్రజలు ఆలోచించి కరోనా కష్టకాలంలో ప్రజల్లో ఎవరున్నారో, విపత్తుల సమయంలో ప్రజలు ఆదుకున్నది ఎవరో ఆలోచించి ఫ్యాన్ గుర్తు కోటేసి కొవ్వూరులో నన్ను నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవించాడు అతన్ని. ఈరోజు ఈ నియోజకవర్గానికి వచ్చారు. డబ్బు సంచులు ఎత్తుకొస్తారంట, కోట్ల రూపాయలు కుమ్మరిస్తారంట. ఒకటే మనవి చేస్తున్నా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి ఐదు వేలు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి. ఎవరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు, ఎవ్వరు కూడా వద్దనొద్దు. మా పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. నేను కొన్ని పొరపాట్లు చేశాను, కొన్ని తప్పులు చేశాను, మీ ముందు ఒప్పుకుంటున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది వాహిని వారి పెద్ద మనుషులు నా కాళ్ళు పట్టుకుని మన పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళని చేర్చుకొని తప్పు